Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
ప్రతిష్టాత్మకర కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం రెల్లి రెవెన్యూ పరిధిలో అప్పన్న దొరపాలెంలోనే నిర్మాణానికి సీఎం చంద్రబాబు నాయుడు కృషి
చేస్తానని ప్రకటించి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని,
అందుకు టిడిపి క్యాడర్ అంతా అభినందనలు తెలుపుతున్నామని కొత్తవలస టిడిపి శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. కొత్తవలస మండల టిడిపి కార్యాలయంలో శుక్రవారం మండల టిడిపి పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రాము అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గోరపల్లి రాము మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎస్. కోట నియోజకవర్గంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా గిరిజన యూనివర్సిటీ తిరిగి రెల్లిలోనే నిర్మిస్తామని ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారని తెలిపారు. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల శృంగవరపు కోటను విశాఖపట్నంలో విలీనం చేయడం వంటి హామీలను కూడా నెరవేరుస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి కోళ్ల శ్రీను మాట్లాడుతూ 2019 ముందు గిరిజన యూనివర్సిటీ రెల్లిలో స్థాపనకు కృషి చేశారని, దీనికోసం 524 ఎకరాలు స్థల సేకరణ చేశారన్నారు. నిర్మాణ పనులు కూడా నాటి మంత్రి సుజయ కృష్ణ రంగారావు చేతుల మీదుగా ప్రారంభించారని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజన యూనివర్సిటీని తమ స్వార్థ ప్రయోజనాల కోసం సాలూరు మండలం తరలించి యూనివర్సిటీ రాకుండా అడ్డుకున్నారని అన్నారు. మళ్లీ టిడిపి ప్రభుత్వం రెల్లిలో గిరిజన వర్సిటీ ఏర్పాటు చేసేందుకు తగు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిపారు. తెలుగు రైతు సంఘ నాయకుడు తిక్కానిచ్చిన దేవుడు మాట్లాడుతూ చంద్రబాబు కొత్తవలసలో గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చి 11 కోట్లతో ప్రహరీ కూడా నిర్మాణం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలలో రాష్ట్రాన్ని నాశనం చేశారని అన్నారు. టిడిపి హయాంలో రాష్ట్రానికి మళ్లీ పూర్వ వైభవం తెస్తారని తెలిపారు.
వేల మందికి ఉపాధి కలిగే అవకాశాన్ని మళ్ళీ ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా వదిన గారికి మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఏర్పాటై నేటికి ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతి హామీని కూడా నెరవేర్చడానికి ఆయన కంకణం కట్టుకొని, అందులో భాగంగానే 2014-19 మధ్య మన శృంగవరపుకోట నియోజకవర్గంలో మన లలిత కుమార్ గారి తాలూకా కృషితో, అలాగే పెద్దల తాలూకా అప్పుడు బీజేపీ ప్రభుత్వం అండదండలతో ఇక్కడ గిరిజన యూనివర్సిటీ అన్నది ఏర్పాటు చేసి, ఇక్కడ ఉన్న ఆ గిరిజనుల తాలూకా ప్రోత్సాహంతో 500 పైచిలుకు ఎకరాల స్థలాన్ని సేకరించి నిర్మాణం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. దానికి ఒక శంకుస్థాపన కూడా చేసి దాన్ని పనులు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే గత 2019-24 మధ్యన ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ గిరిజన యూనివర్సిటీని ఇక్కడ అభివృద్ధి చేయాల్సింది పోయి వేరే దగ్గర ఎక్కడో పెడతామని చెప్పి అక్కడ కూడా కనీసం నిధులు మంజూరు చేయకుండా దాన్ని కాలక్షేపం చేశారు. అది ఇక్కడ పెట్టిన పలకను కూడా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టడం దౌర్భాగ్యం అది. మరి అప్పుడు నాయకుల తాలూకా పనితీరు కానీ వాళ్ళ తాలూకా ఆలోచనలు ఆ విధంగా ఉండబట్టే ఈరోజు ప్రజలు మరలా ఈ మూడు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఒక అభివృద్ధి పదంలో మరలా ఇక్కడ గిరిజన యూనివర్సిటీని ఇక్కడ మనకి ఇవ్వటం, అందులో భాగస్వామ్యులైన దాన్ని సహకరించిన మంత్రులు, జిల్లా మంత్రులు సంధ్యారాణి గారు కావచ్చు, అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారు కావచ్చు, అలాగే కేంద్ర మంత్రి వర్యులు మన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన ఎంపీ శ్రీభరత్ గారు, అలాగే వీళ్ళందరూ పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మన ప్రాంత అభివృద్ధికి, మన విశాఖపట్నంలో దగ్గరగా ఉన్న మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయడానికి కానీ, అలాగే ఎన్నో ప్రోత్సాహకాలు మనకి అందిస్తున్న పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వారి తాలూకా సహాయ సహకారాలకి పాదాభివందనం తెలియజేస్తూ, మన శాసనసభ్యుల వారు ఇదివరకు 2014-19 మధ్యలో ఎంతైతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం భగవంతుడు మన శాసనసభ్యులు లలిత్ కుమార్ గారికి, శ్రీభరత్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి వారిని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం
చేసినందుకు దానికి నాకు ముందు సోదరులు ఇద్దరు మాట్లాడినారు. పేరు పేరున ఆ పేర్లన్నిటికీ సేమ్ నమస్కారం పెడుతూ, ఇక్కడ ఎంతో టైం ఖర్చు పెట్టారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, ఎన్నో శ్రమలు పడి ఇక్కడ పెద్ద ప్రాధాన్యం ఇచ్చి ఎంతమంది రైతుల్ని బాధపరిచి కొంతమందిని రకరకాలుగా ఏదో రకంగా ఒప్పించి అంత స్థలాన్ని కేటాయింపు చేసి అంత టైం ఖర్చు పెట్టి అంత డబ్బు ఖర్చు పెట్టిన దాన్ని, సగం డబ్బు ఖర్చు పెట్టి పనిచేసిన దాన్ని కంటిన్యూగా చెయ్యాల. ఈ సైకాలజీ ప్రభుత్వం వచ్చి దాన్ని కంటిన్యూగా చెయ్యకపోతే పోయింది, కానీ దాన్ని కట్టినందుకు చేతకాక ఇలా అక్కడ మారుతాను ఇక్కడ మారుతాను అండమే పేరుకి ఇక్కడ అలాగ ఉండిపోతే దాన్ని కట్టారు కదని వదిలిన అంటారేమని ఉద్దేశం, లేకపోతే ఏటో అటేరు ఇటేరు అటు మార్చినాం గీసినాం అండి అనేసి ఒగ్గినారు అంతే. దాన్ని పని చేసి వాళ్ళు చేస్తారు ఎప్పుడూ కూడా. పనిమంతుడు పనిమంతుడే.
ఇప్పుడు దోసుకుంటే వాళ్ళు దోసుకోవడమే. ఆయన ఇక్కడ ఏ దోసుకోవడానికి సరిగ్గా కుదరలేదో లేకపోతే ఏటో కానీ దోసుకుండి పనులే ఎక్కువ ఆయనకు అలవాటు. కానీ అభివృద్ధి పనులు ఎక్కడైనా అలవాటు అయ్యి ఎన్నాళ్ళు చేసినారు, ఎక్కడైనా ఒకటి మంచి పని అభివృద్ధి పని అనేది ఎప్పుడైనా ఎక్కడైనా చేసినారా? పోనీ ఏ ఒక్కటైనా ఏ చూసినా ఇక కింద కానించి మీదకి వెళ్ళేదాకా, మీద కానించి కిందకి వచ్చేదాకా కార్యకర్తలతో అందరూ వాళ్ళు దొరికింది దోసుకోవడము. ఈ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో కేసులు కట్టడం, ఏదైనా గొంతుకిప్పిన వాళ్ళల్లా దాని మీద కష్ట కట్టడం, వాళ్ళ డ్యూటీ అంతా 5 సంవత్సరాలు అదే నడిపినారు. ముందు పెద్ద పెద్ద వాళ్ళందరినీ భయపెట్టిస్తే అందరూ భయపడిపోతారు అనుకొని పెద్దల మీద మొదలెట్టారు కేసులు కట్టడం, చేయడం, ఏదో తప్పు నేకంటే ఏది కాక అంటారు. ఆ ప్రభుత్వం తాలూకా తీరు అది, ఈ ప్రభుత్వం తాలూకా తీరు ఇది. చేయవలసి వచ్చినప్పుడు ఆ అభివృద్ధి పనులు అవసరమైన కాడ అవసరం వచ్చినప్పుడు చేస్తారని మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.